గత రెండు రోజుల కాలంలో తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి జరుగుతున్న వివాదంపై ttd ఆగమ సలహా మండలితో అత్యవసర సమావేశం నిర్వహించింది. తిరుపతిలోని ttd పరిపాలనా భవనంలో టీటీడీకి సంబంధించిన ఐదు మంది సభ్యులతో కూడిన ఆగమ సలహా మండలి సమావేశం అయితే ఈరోజు జరిగింది. ఈ సమావేశానికి ttd ఈవోతో పాటు అడిషనల్ ఈవో కింద తిరుపతికి సంబంధించిన జేఈఓలు, ఇతర అధికారులతో, అర్చకులు, పండితులతో పాటు కొంతమంది మఠాధిపతులతో సైతం ఫోన్ ద్వారా సంప్రదించినట్టు సమాచారం. అయితే ఈ టీటీడీలో ఇలాంటి ఘటన ఎప్పుడూ చోటు చేసుకోకపోవడంతో ఆగమ సలహా మండలి సైతం ఏం చెయ్యాలనే దానిపై పెద్ద స్థాయిలో చర్చ అయితే నడిచింది. ఉదయం నుంచి జరిగిన చర్చలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నట్టు సమాచారం. అయితే ఏ ఎలాంటి నిర్ణయం తీసుకునేది అనేది మాత్రం ttd ఇప్పటిదాకా వెల్లడించకపోయినా రేపు సాయంత్రం లోపున అధికారికంగా ప్రకటించే అవకాశం మాత్రం ఉంది. మహా సంప్రోక్షణ చేయాలా, సంప్రోక్షణ చేయాలా అనేది దీంతోపాటు మహాశాంతి హోమాల లేదంటే ఇతర ఏదైనా కైంకర్యాలు, ఇతర హోమాలు, శాంతి హోమాలు లాంటివి ఏదైనా హోమాలు చేయాలనేది మాత్రం ఇప్పటికీ స్పష్టత రా రాలేదని చెప్పి తెలుస్తుంది. ఆగమ సలహా మండలిలోని కొంతమంది సభ్యులు ఈ సమావేశానికి హాజరు కాకపోవడంతో వారి వారి సలహాలు సైతం తీసుకొని ఏం చేయాలనేది ttd నిర్ణయించబోతోంది. అయితే ఈ ఎన్నడూ లేని విధంగా జరిగిన ఈ ఘటన త్వరలో జరగనున్న బ్రహ్మోత్సవాలపై తీవ్ర స్థాయిలో ప్రభావం చూపే అవకాశం మాత్రం తప్పకుండా ఉందని మాత్రం భక్తులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా కార్యక్రమాలు చేయాల్సి వస్తే ttd బ్రహ్మోత్సవాల లోపే కార్యక్రమాలు నిర్వహించాలని, అది కూడా బ్రహ్మోత్సవాల నేపథ్యంలో కోయిల ఆళ్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధిని నిర్వహిస్తారు ttd. బ్రహ్మోత్సవ ఏడాదిలో నాలుగు సార్లు బ్రహ్మోత్సవాలు, ఉగాది ఆస్థానం, ఆడిమార ఆస్థానం, వైకుంఠ ఏకాదశి సమయాల్లో ttd ఆలయ ఆలయం మొత్తం శుద్ధి చేసి పవిత్ర సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన మిశ్రమాన్ని ఆలయం అంతటా పూసి ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని కోయిల ఆళ్వార్ తిరుమంజనంగా పిలుస్తుంటారు. ఈ కోయిల ఆళ్వార్ తిరుమంజనం బ్రహ్మోత్సవాలు రానున్న నేపథ్యంలో ఈ నెల సెప్టెంబర్ ముప్పై తేదీ నిర్వహించడానికి ఇప్పటికే ttd అయితే నిర్ణయం తీసుకునింది. అయితే ఈ ఈ జరిగిన ఘటనపై ఏం జరుగుతుందా, సంప్రోక్షణ అనే లేకపోతే ఇంకేదైనా జరుగుతుందా అనేది ఏ నిర్ణయం తీసుకున్నా కోయిల ఆళ్వార్ తిరుమంజనం ముందే చేయాల్సి రావడంపై ఇప్పటికే ఎప్పటి లోపల దీన్ని ప్రకటిస్తారు, ఎప్పుడు దీనిపైన ఒక స్పష్టత వస్తుందనేది మాత్రం ఎదురు చూడాలి. ఇక్కడ ఆగమ సలహా మండలి సమావేశానికి హాజరైన ttd ఈవో శ్యామలరావు నివేదిక, అంటే అర్చకులు, పండితులు, ఆగమ సలహా మండలి చెప్పిన అన్ని కీ పాయింట్లను తీసుకొని విజయవాడకి బయలుదేరి వెళ్ళి ముఖ్యమంత్రితో సమావేశమై ఆయనకి పూర్తిస్థాయి నివేదికతో పాటు ఏం చేయాలనేది చంద్రబాబు నాయుడికి చెప్పే పరిస్థితి ఈరోజైతే నెలకొంది. అయితే ttd మాత్రం ఎప్పటి లోపల ఈ స్పష్టమైన అధికారిక ప్రకటన విడుదల చేస్తుందో మాత్రం ఎదురు చూడాల్సిన పరిస్థితి.